ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివాహం అంటేనే ఒక ముద్రమైన వేడుక. అలాంటి కళ్యాణం కోసం ఎంతో ఎదురు చూస్తారు. అయితే జాతకాలు కుదరక, అభిప్రాయాలు కలవక, ఇలా రకరకాల కారణాలతో వివాహ సంబంధాలు చెడిపోతూ ఉంటాయి. వివాహం ఆలస్యమవుతున్నా, మంచి వివాహ సంబంధాలు కుదరాలన్నా ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలను పాటించండి. పెళ్లికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోయి మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎన్ని సంబంధాలు చూసిన పెళ్లి కుదరకపోతే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. అలాగే ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోండి. వివాహంలో అడ్డంకులు ఏర్పడకుండా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారు మంచి పెళ్లి సంబంధాలు కుదరాలంటే ప్రతి గురువారం విష్ణు దేవుడిని పూజించండి. అలాగే బియ్యం పిండిలో శనగపిండిని కలిపి ఆవుకు ఆహారంగా పెట్టండి. ఈ పరిహారం పాటిస్తే వివాహం కానివారికి త్వరగా వివాహం కుదురుతుంది. మీరు కోరుకున్న వ్యక్తి జీవిత భాగస్వామిగా రావాలంటే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి పూజ చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యంగా లడ్డూలను సమర్పించి ఉపవాసం ఉండాలి. ఇలా మూడు మంగళవారాలు చేస్తే మీరు కోరుకున్న వ్యక్తి మీ జీవిత భాగస్వామిగా వస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారు శివుడిని, రాముడిని, అలాగే కృష్ణుడిని పూజించకూడదు. ఈ దేవుళ్లను పూజిస్తే పెళ్లిళ్లు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి వివాహంలో ఆలస్యం జరగకుండా ఉండాలంటే శివపార్వతులను, సీతారాములను, రాధాకృష్ణులను ఇలా జంట దేవుళ్లను పూజించాలి. ఇలా చేయడం వల్ల మీ వివాహంలో శుభ ఫలితాలు కలుగుతాయి. ఏదైనా పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే పెళ్లికి వచ్చే అడ్డంకులు త్వరగా తొలగిపోయి వెంటనే పెళ్లి కుదురుతుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారు అరటి చెట్టును పూజిస్తే త్వరగా పెళ్లి కుదురుతుంది. ప్రతి గురువారం ఉదయం తలస్నానం చేసి అరటి చెట్టు కింద ఒక దీపం వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. అయితే వివాహం కోసం ఎదురుచూసేవారు గురువారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అరటిపండును తినకూడదు. పెళ్లికాని వ్యక్తులు వీలైనంతవరకు హనుమంతుడిని ఎక్కువగా పూజించండి. హనుమాన్ చాలీసాను చదివితే జాతకంలో కుజదోషాలు తొలగిపోతాయి. కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి మంగళవారం ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్రం క్రీం కరౌం సహ భౌమయ నమః.
ఈ మంత్రాన్ని ప్రతి మంగళవారం జపించండి. మంచి వివాహం కోసం ఎదురుచూసే వ్యక్తులు ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ రంగు వస్త్రాలను ధరిస్తే గురుశుక్ర గ్రహాలు బలపడి త్వరలోనే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. ఎవరి జాతకంలో అయితే కుజదోషం ఉంటుందో అలాంటి వారికి వివాహాలు ఆలస్యమవుతాయి. కాబట్టి కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి గురువారం రోజున నుదుటిపైన గంధం బొట్టు పెట్టుకుంటే కుజదోషాలు తొలగిపోతాయి. తద్వారా వైవాహ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఏదో ఒక కారణంతో వివాహ సంబంధాలు చెడిపోతుంటే నూట ఎనిమిది తమలపాకులతో ఆంజనేయస్వామికి పూజ చేయించండి. త్వరగా వివాహ ఘడియలు ఏర్పడతాయి. మీరు ప్రేమించిన వ్యక్తితో వివాహం జరగాలంటే గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోమాతకు ఆకుపచ్చని కూరగాయలు, అలాగే ఆకుకూరలను తినిపిస్తే కోరుకున్న వ్యక్తితో పెళ్లి కుదురుతుంది. ఎవరి జాతకంలో అయితే బృహస్పతి బలహీనంగా ఉంటాడో అలాంటి వారికి వివాహ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి పెళ్లికాని వ్యక్తులు ఎవరైనా సరే ప్రతి గురువారం పసుపు రంగు వస్త్రాలను వేసుకోవాలి. అలాగే కందిపప్పుతో చేసిన ఆహారాన్ని తినాలి. రాత్రిపూట పసుపు పాలను తాగాలి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయాలి. ప్రతి గురువారం రోజున వీలైనంతవరకు పసుపు రంగుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. పెళ్లి కాని వ్యక్తుల గది ఎల్లప్పుడూ నైరుతి దిశలోనే ఉండాలి. లేదా ఉత్తర దిశలో పడకగది ఉండాలి. లేకపోతే పెళ్లిలో ఆటంకాలు ఎదురవుతాయి. వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దక్షిణ దిశలో కాళ్లు పెట్టి నిద్రించకూడదు. ఇక బెడ్ రూంలో ఉండే మంచాన్ని గోడకు అతుక్కునేలా వేసుకోకూడదు. వచ్చినట్టే వచ్చి పెళ్లి సంబంధాలు కుదరకపోతే ప్రతి గురువారం తులసి మొక్కను పూజించాలి. తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులకి హారతి ఇవ్వాలి. తద్వారా మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. వివాహానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోవాలంటే ఆరు ముఖాలున్న రుద్రాక్షను ధరిస్తే పెళ్లికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోతాయి. గొప్ప గొప్ప పెళ్లి సంబంధాలు కుదరాలంటే ప్రతి గురువారం రోజున గురువుకు సంబంధించిన దేవాలయాలకు వెళ్లి ఆ దేవాలయంలో కందిపప్పు, అలాగే కుంకుమను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో గురుడు బలపడి గొప్ప వివాహ సంబంధాలు కుదురుతాయి. శ్రావణమాసంలోనే పార్వతీదేవి కఠోర తపస్సు చేసి పరమేశ్వరుడిని భర్తగా పొందింది. కాబట్టి పెళ్లికాని కన్యలు శ్రావణమాసంలో ఉపవాసం ఉంటే మంచి అబ్బాయితో వివాహం కుదురుతుంది.
శ్రావణమాసంలో శివుడిని ఎక్కువగా పూజిస్తే మంచి జీవిత భాగస్వామి దొరుకుతాడు. సకాలంలో వివాహం జరుగుతుంది. కుజదోషాలతో ఇబ్బంది పడేవారు మాంసాహారం, అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. కోపం అదుపులో ఉంచుకోవాలి. ప్రతిసారి వివాహ సంబంధాలు చెడిపోతుంటే ఏదైనా నెలలో వచ్చే మొదటి గురువారం రోజున పార్వతీదేవికి ఐదు రకాల స్వీట్లను నైవేద్యం పెట్టి ఒక నెయ్యి దీపం వెలిగిస్తే త్వరలోనే మీరు మంచి శుభవార్తను వింటారు. ఇక ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటే ప్రతి శనివారం మరియు అమావాస్య రోజుల్లో ప్రేమికులిద్దరూ కలవకూడదు. అలాగే శుక్రవారం మరియు పౌర్ణమి రోజుల్లో ప్రేమికులు కలిసి గడిపితే ప్రేమ సంబంధాలు మంచి ఫలితాన్నిస్తాయి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే జరగాలి. జీవితాంతం మంచిగా చూసుకునే భర్త దొరకాలంటే మల్లెపూల నూనెతో దీపారాధన చేస్తే ఆడవారికి మంచి భర్త లభిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.